హలో అందరికీ, welcome back to our channel. నేను మీ sandhya. ఈరోజు మీకు గుత్తి వంకాయ కూరని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. అసలు గుత్తి వంకాయ నచ్చని వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. చేయాల్సిన విధంగా మంచిగా చేస్తే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే వంకాయల్ని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను సాల్ట్ వాటర్లో కొద్దిసేపు ఉంచాలి. వంకాయల్లో కొంచెం పురుగులు ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకే ఇలా కట్ చేసుకొని కొంచెం ఓపెన్ చేసి చూస్తేను కాయ మంచిగా ఉందా పుచ్చుగా ఉందా మనకు అర్థమైపోతుంది. అన్ని వంకాయలు కట్ చేయడం అయిపోయాక ఇలా సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఇలా కడిగేసిన వంకాయలను తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వంకాయలను ఆయిల్లో వేసుకొని మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ వంకాయలను పైకి కిందకి కదుపుకోవాలి, లేకపోతే అడుగున ఉన్న వంకాయలు ఎక్కువ ఉడికిపోతాయి. ఈ వంకాయలను స్టవ్ మీద లో టు మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేద్దాం. ఈ మసాలా కోసం మనం ముందుగా టమాటాలు చిన్నవి ఒక రెండు, ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి రెండు, కొత్తిమీర కొంచెం కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే ఆనియన్ కూడా రెండు తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి నాలుగు లవంగా, దాల్చిన చెక్క కొంచెం, యాలకులు మూడు, బిర్యానీ ఆకు కొంచెం, ధనియాలు రెండు టేబుల్ స్పూన్స్, జీలకర్ర ఒక స్పూన్, గసాలు ఒక స్పూన్, టూ స్పూన్స్ పల్లీలు, కొద్దిగా జీడిపప్పు అండ్ కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిక్సీ జార్ లేక బ్లెండర్లో బ్లెండ్ చేస్తున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే కొబ్బరి తురుమైనా సరే వేసుకోవచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేయాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కారం ఒక స్పూన్, సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ మెత్తగా అయ్యే వరకు చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. మధ్యలో మీకు వాటర్ అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. చూసారా, కర్రీ కోసం మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు చూద్దాం. వంకాయలు కూడా మగ్గిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వంకాయలను వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఎక్కువ మగ్గిస్తే కాయ నుంచి ముక్క విడిపోతుంది. తర్వాత ఒక ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాను వేసి వేయించుకోవాలి. ఈ మసాలా అనేది అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. గుత్తి వంకాయ కర్రీ అంటేనే మసాలా కదండి. ఈ మసాలా ఎంత ఎక్కువసేపు వేయిస్తేనో కర్రీ అంత టేస్ట్ ఉంటుంది. ఈ మసాలాని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా నుంచి ఆయిల్ పైకి తేలేటప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. నేను మసాలా గ్రైండ్ చేసిన జార్తోనే వాటర్ వేసాను, అందుకే వాటర్ ఆ కలర్లో ఉన్నాయి. ఇలా మసాలా అంతా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. ఇలా మసాలా ఫ్రై చేస్తున్నప్పుడైతే స్మెల్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకులు వేసుకొని కొద్దిసేపు మూత పెట్టి వదిలేయాలి. ఇలా గ్రేవీ కొంచెం తిక్కుగా అవుతున్నప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న వంకాయలను ఇందులో వేసుకోవాలి. వంకాయలను ఇలా వన్ బై వన్ వేసుకున్నాక ముక్క స్మాష్ అవ్వకుండా మెల్లగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేయాలి. అప్పుడు ఈ మసాలా అనేది ముక్కకు బాగా పడుతుంది. నేను వంటల్లో ప్రో అయితే కాదండి, నా ఫేవరెట్ యూట్యూబర్ ఒకరు ఉన్నారు. నేను వాళ్ళ వీడియోస్ చూసి అయితే వంటలు డిఫరెంట్ స్టైల్లో చేయటం నేర్చుకున్నాను. తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయటం వల్ల ఏ కర్రీ అయినా సరే టేస్ట్ డబుల్ అవుతుంది. తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపడినట్లు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇందాక మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు సాల్ట్ ఒక స్పూనే వేసాం కదా, అందుకే కర్రీలోకి ఇంకా సాల్ట్ పడుతుంది. కారం అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఇందాక మనం వేసిన కారము అండ్ మసాలా ఘాటు ఉంటుంది కదా, దీనివల్ల టేస్ట్ సెట్ అయిపోతుంది. మన కర్రీ అయితే ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్లే. కర్రీని ఇంకొకసారి మంచిగా మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ కర్రీని మీరు రైస్లోకే కాకుండా చపాతీలోకి, పరోటాలోకి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు.
ప్రాసెస్ కూడా పెద్దగా ఏమీ ఉండదు, ఓన్లీ మసాలా ప్రిపరేషనే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.